పేరన్నా?
నా పేరు నలబోలు శ్రీహరి అండి.
ఏం చేస్తుంటారన్నా?
వ్యవసాయమే.
వ్యవసాయమే. ఎలా ఉందన్న మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక ఏడు నెలలు అవుతుంది కదా, పరిశ్రమలు కావచ్చు, డెవలప్మెంట్ కావచ్చు, ఏ విధంగా జరుగుతుందన్న?
పర్లేదులే ఇప్పటికి. రోడ్లు కూడా అంత ముందు అదేనంగా ఉన్నాయి, రోడ్లు కూడా పోస్తున్నాడు ఇప్పుడు, పడుతున్నాయి, పర్వాలేదు.
ఉమ్.
ముందు మెయిన్ అండి, ఎవరు ఇచ్చే పదివేలు, ఏమి ఇచ్చే పదివేలు, యాభై ఇచ్చే పదివేలు ఎవరికి కాదు.
ఉమ్.
ఇప్పుడు మేము రైతులమి, ఆయన ఏదో ఇరవై వేలు ఇస్తాడని మేము పొలం చేయట్లేదుగా.
అంతే కదా.
మా తాతల ముత్తాతల నుంచి మాకు పొలం పంచి ఇచ్చారు.
ఉమ్.
ఏదో ఆయన ఇస్తాడు కాబట్టి తీసుకుంటున్నాం, కానీ అదే ఆయన ఈయనంటే మనం చేసేది ఏం లేదు ఆడ.
ఉమ్. అంతే కదా.
ఆయన కోసం ఒక రైతు అంటే ఒక ఏడు నష్టం వద్ది, ఒక లాభం వద్ది.
ఉమ్.
అవన్నీ మమ్మల్ని ఎవడు పట్టించుకునేవాళ్ళు లేడు, వాళ్ళకి ఇచ్చేవాళ్ళు లేడు.
ఉమ్.
మా తిప్పలు మేము పడాల్సిందే.
ఉమ్.
ఆయన ఇచ్చే పదివేలు, ఆయన ఇచ్చే ఇరవై వేలు మాకేం కాదు, మాకేం కావయి.
ఉమ్. ఉమ్. ఓకే.
మా పంట మాకు పండాలా, మేము తిండి మేము తినాలా.
ఉమ్. ఉమ్.
ఎవడో వస్తాడు, ఏదో చేస్తాడు, ఎదురు చూడడం ఎన్టీ రామారావు గారు ఆ రోజుల్లోనే చెప్పిండు.
ఉమ్.
ఇవన్నీ మేము అసలు నమ్మం.
ఉమ్.
కాబట్టి మాకు పంట పండితే బాగుంటుంది.
ఉమ్.
మా పిల్లలు చదువుకుంటుంటే ఆ చంద్రబాబు నాయుడు గెలిపించింది దేనికంటే అభివృద్ధి చేస్తాడని చేస్తాడు.
ఉమ్. అభివృద్ధి చేస్తాడు.
కొద్దిగా అమరావతి డెవలప్ అయితే ఎటో అమెరికానో లండనో పోకుండా పిల్లలు ఏమైనా కళ్ళెదురుగా ఉంటారనేది ఒక ఆశ అది.
ఉమ్. ఉమ్.
అంతేగాని ఆయన ఇచ్చే పదివేలు, జగన్మోహన్ రెడ్డి ఒక ఇరవై వేలు ఇచ్చిండు, చంద్రబాబు ఒక ముప్పై వేలు ఇచ్చిండు, అవన్నీ అయితే మాకు పనికిరావు.
ఉమ్. అంటే మరి ఈయన అమరావతిని డెవలప్ చేసి చూపిస్తారంటారా?
చూపిస్తాడు చూపిస్తాడు, దాంట్లో నమ్మకం కూడా ఉంది మాకుంది.
ఉమ్.
హైదరాబాద్ చేసిండా చేయలేదా? మన ముందే చేశాడుగా, అట్నే ఇది కూడా చేస్తాడేమో అని మాకు కూడా కొంచెం నమ్మకం కలిగింది.
ఉమ్. కొంచెం నమ్మకం కలిగింది బాబు గారు అంటే.
కలిగింది, అవును కలిగింది.
అంటే ఏంటి మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు, నూట యాభై ఒకటి సీట్లు కట్టబెట్టారు కదా, ఆ నూట యాభై ఒక్క సీట్లకి ఆయన ఏ విధమైన న్యాయం చేశారంటారు గతంలో?
ఇంకేం అయ్యే నువ్వు చెప్పట్లా ఇప్పుడు వాళ్ళతోటి సంక్షేమ పథకాలు అని అయ్యని అని.
ఆ.
ఇప్పుడు సంక్షేమ పథకాలు తీసుకొచ్చిండు, ఏం చేసిండు?
ఆ. ఆ.
ఇప్పుడు ఆయన ఇచ్చిన పదివేలు, ఈయన ఇచ్చిన పది, ఎవడిచ్చినా నేను ఇప్పుడు చెబుతున్నా నీకు, ఎవరిచ్చినా ఆ భారం మామేం పడాల్సిందే, అది తప్పదంగా.
ఉమ్.
అది
అంటే గత ఐదేళ్ళు ఏ విధంగా ఉంది, ఏ నెలలు ఏ విధంగా ఉందంటారు?
పర్వాలేదులే. ఇప్పుడు అంటే సంక్షేమ పథకాలు వచ్చినాయిలే కానీ అవి ఉపయోగపడలా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఓ పదివేలు నీకు ఇస్తానండి నేను, ఎన్నాళ్ళు కాపాడుకుంటే ఎన్నాళ్ళు ఉంటాయి నీకు?
ఉమ్.
అవి పది రోజులు ఉంటాయి.
మహా అయితే ఒక పది రోజులు.
అవి కాదు మాకు కావాల్సింది, పంట పండాలా, బాగా పిల్లలు డెవలప్మెంట్ కావాలా, పిల్లలు చదువుకుంటే జాబులు రావాలా మెయిన్, అది మాకు కావాల్సింది.
ఉమ్. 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 ఉమ్.
అది
మరి చంద్రబాబు నాయుడు గారితో ఈ పనులన్నీ నూట అరవై నాలుగు సీట్లు కట్టబెట్టినందుకు ఈ పనులన్నీ సాధ్యం చేయగలుగుతారంటారా?
పవన్ కళ్యాణ్ గారు వాళ్ళిద్దరు కలిసి చేస్తారని నమ్మకం ఉండబట్టే గెలిపించింది.
ఉమ్. మరి పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఏ విధంగా కొనసాగుతుందంటారు ఏ నెలలో?
అది ఎంత మటుకు మాట పర్లేదులేండి, ఆయన ముక్కుసూటికి పోయే మనిషి, పర్లేదు బాగానే చేసుకొస్తాడు.
ఉమ్. ఉమ్. మరి ఈ వైఎస్ఆర్సీపీ నేతలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వీళ్ళు ఫీజు పోర్ అనేసి ఫీజు రియంబర్స్మెంట్ మీద పోరు చేస్తున్నారు, మొన్న కరెంటు ఛార్జీల మీద చేశారు, అంతకుముందు రైతులకు గిట్టుబాటు ధరలు లేవని చేశారు, వీళ్ళ గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు మామూలుగా ఏదో మా అమ్మాయి బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుందండి, మా అమ్మాయి బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది.
ఉమ్. ఉమ్.
మొన్న ఫీజు రిమెంబర్స్ కింద వచ్చి జాయింట్ అకౌంట్లు అన్నీ తీసుకెళ్లారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు చెప్పారు, మీకు పని లేదులేండి, మాకు పడతాయి, మేము తీసుకుంటాము, వేసేస్తారన్నారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
అదే మామూలుగా వాళ్ళు ఏమన్నట్టయితే మేమే కట్టాల్సి వచ్చేది.
ఉమ్.
పాతవి కూడా పాత వేసారుగా, ఈయన వచ్చిన తర్వాతనే వేసింది, మన గవర్నమెంట్లోనే కానీ వేసింది.
ఉమ్.
ఇప్పుడు కొత్తగా మన అమ్మాయి బీటెక్లో వెళ్ళింది కదా, మనకు తెలుసు కాబట్టి చెబుతున్నాం.
ఉమ్. ఓకే.
నాన్న ఇటు సంగతి అంటే మొత్తం తీసుకెళ్ళి ఇచ్చొచ్చాము. వాళ్ళు చెప్పారు మాకు మీతో పని లేదండి, మీ వాళ్ళ అమ్మగారు అమ్మాయి గారు అకౌంట్ ఇచ్చారు కాబట్టి ఈ అకౌంట్లో పడతాయి, పాతవి కూడా వచ్చి పడుతున్నాయి అంట.
ఓకే, ఇప్పటికైతే మంచిగా ఉందంటారు.
ఇబ్బంది బాగానే ఉందండి, ఇబ్బంది ఏమి లేదు.
ఓకే, thank you అండి.